S8 news కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం విద్యార్థుల ఆలోచనలు నూతన ఆవిష్కరణ వైపు సాగాలి. జాతీయ సైంటిఫిక్ దినోత్సవం సందర్భంగా వక్తలు ప్రముఖ సంఘ సంస్కర్త, మూఢ నమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడి హత్య గావించబడ్డ గోవింద పనసరే వర్ధంతి సందర్భంగా ఆగస్టు 20 జాతీయ సైంటిఫిక్ టెంపర్ దినోత్సవం పెద్దాపురం ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో యాక్ట్ సైన్స్ సెంటర్ మరియు పెద్దాపురం చిల్డ్రన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగింది. 200 మంది విద్యార్థులకు scientific perception, scientific habit, scientific literacy వంటి అంశాల మీద సైన్స్ సెంటర్ నిర్వాహకులు బుద్ధ శ్రీనివాస్ వివరించారు. ప్రయోగాల నిర్వహణ విధానాన్ని తెలియజేశారు. జీవితంలో మనిషి నమ్మకానికి మూఢనమ్మకాలకు చాలా వ్యత్యాసం ఉంటుందని అన్నారు. మనం చేసే ప్రతి పనిలోనూ సైన్స్ తో ముడిపడి ఉంటుందని, దాన్ని విద్యార్థులు అందరూ అర్థం చేసుకోవాలన్నారు. మూఢనమ్మకాలు వ్యతిరేకంగా పోరాడిన గోవింద పన్సరే పేరు మీదనే మూఢనమ్మకాలు వ్యతిరేక బిల్లును మహారాష్ట్ర అసెంబ్లీలోను పార్లమెంట్లోనూ పెట్టారన్నారు. అలాగే జంతు ప్రేమికుల నవీన్ నాని విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు రవీంద్ర, పెద్దాపురం చిల్డ్రన్స్ అధ్యక్షులు కార్యదర్శి కోనిరెడ్డి అరుణ, రొంగుల అరుణ్ కుమార్, రాజు కాలనీ ప్రాథమిక ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు రమాదేవి, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Beaker. This is plastic 500 ml. Now ఏదో తీసుకున్నాను నేను, ఇదేంటో తెలియదు. సో ఇక్కడ బాటిల్లో ఏముందో మీకు తెలియదు, నాకు తెలియదు. తెలుసా? ఏంటి చెప్పండి? నో సోప్ వాటర్ చూద్దాం. So questioning after experiment, experiment after result. ఏంటిది? It becomes pink color. Why it becomes pink color? What chemical I taken before pouring the beaker? అందులో పోసే ముందు అసలు నేను ఏం తీసుకున్నాను? ఇవన్నీ క్వశ్చన్స్. అంటే ఒక సైంటిఫిక్ మెథడ్ ఎలా ఉండాలి, రీసెర్చ్ చేసేవాళ్ళు ఎలా ఉంటారు? సార్ నేను రీసెర్చ్ చేయండి సార్, 10th అయిపోయిన సివి రామన్ గారి తర్వాత మన భారతదేశానికి ఒక్క నోబెల్ బహుమతి కూడా లేదు. విద్యార్థులోకం అంతా ఎలా థింక్ చేస్తుంది కాబట్టి. Why not I am? So calcium hydroxide has a hydroxyl ion. Hydroxyl ion ఉన్న compound, it's a base. Okay, so this is a indicator, phenolphthalein indicator. I pour some drops on the